మామూలుగా నేను సిగరెట్ తాగుతుంటే మా నాన్నగారు కూడా చూసి అలా తప్పుకుని వెళ్ళిపోతుంటాయండి. ఎందుకంటే ఇంటికి వెల్డర్స్ అని కదా, కొంచెం రెస్పెక్ట్.
ఎందుకు సార్ అన్నవరం వెళ్తూ కూడా అబద్ధాలు ఆడతారు?
అంటే మా నాన్నగారు అంటే నాకు భయమేనా మీ ఉద్దేశం? నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావురా?
అందరు అక్కడ ఉంటే మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు?
మీ నాన్నగారు పొగ పీలుస్తున్నారు.
ఆహా, గాలి కోసం ఇలా వచ్చా అంతే.
గాలి కోసమా దమ్ము కోసమా? నువ్వు ఇలా సిగరెట్ కాల్చి క్యాన్సర్ వచ్చి చచ్చిపోతే నేను నానా అని ఎవరిని పిలవాలి?
ఒరే ఒరే, అలా అనకరా, మీ అమ్మ పతివ్రతరా.
అందుకే నీకు ఇంకా క్యాన్సర్ రాలేదు. నువ్వు అక్కడికి వస్తావా లేక తాతయ్య వాళ్ళని ఇక్కడ తీసుకురమ్మంటావా?
మీ తాతయ్య వచ్చా అంటే మీ నాన్నగారు బయటికి తోసేస్తాడు. మనమే అక్కడికి వెళ్తాం. పదండి పదండి సార్. పదరా నాయన.
అమ్మో.
వీడు పిల్లాడా పిడుగా?
ఇదిగోండి 3 మూరలు పువ్వులు ఇవ్వు.
ఆవిడ్ని కొంచెం పిలుస్తారా? పిలవయ్యా.
పిలుస్తా. అమ్మా, మీ ఆయన గారు పిలుస్తున్నారు.
ఇదిగోమ్మా. మా ఆయన వాడెవడు?
ఈయనే.
ఏరా, నేను మీ ఆవిడ.
ఓ,
ఆవిడతో ఏం చెప్పారు స్వామి?
మీ ఆయన పిలుస్తున్నాడమ్మా అని చెప్పా.
ఆవిడమా ఆవిడని నేను మీతో చెప్పానా?
అదే కదా బాబు చెప్పావు, మా ఆవిడ్ని పిలవమని చెప్పావు.
మీకు అలా వినిపించిందా? చూడ్డానికే ఘోర క్షిపణిలా ఉంది. ఆవిడ నాకు పెళ్ళామా?
ఏంట్రా కొబ్బరికాయలు తెమ్మంటే ఎంతసేపు?
అనుకోని దుర్ఘటన ఒకటి జరిగింది.
గోవిందా.
మీరా?
అవును.
ఈ క్యాండిడేట్ నీకు ముందే తెలుసా?
ఆ రోజు స్టేషన్లో పెద్ద మనిషిని కలిసానని చెప్పానే, ఈయన ఆయన.
ఓ ఆయన ఆ రోజు నీకే కాదు, ఇప్పుడే నాకు ఎలక్ట్రికల్ ట్రీట్మెంట్ ఇప్పించాడు. ఓ
అయినా మీరు ఇక్కడేం చేస్తున్నారు?
నారాయణ, సత్యనారాయణ,
రే ఇప్పుడు ఏం చేద్దాంరా?
మీరు ఇక్కడే ఉండండి, నేను చూసుకుంటాను. అయ్యా,
ఏంటా నువ్వు ఇక్కడికి వచ్చావు?
మీ చేత దగ్గరుండి స్నానం చేద్దామని ఒక్క విపి సార్, మీరు ఎక్కడ వద్దామని వస్తాను.
ఏ వీపు రుద్దుతావా?
సుఖం మీది, దుఃఖం మాది. మునగండి సార్, మునగండి.
ఓ ఏంటా ఊపిరి ఆడకుండా నొక్కేస్తున్నావు?
నొక్కి పెడితే ముక్తి త్వరగా వస్తుందని.
సచ్చాక
అంత అదృష్టం మాక. ఈ శుభవార్తలు ఎందుకు సార్ చెబుతారు? మీరు మునగండి సార్, మునగండి చెబుతాను. నారాయణ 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 నారాయణ. అమ్మో, నువ్వెక్కడి నుంచి వచ్చావు?
ఒరే, ఎవడ్రా నువ్వు? నా కొడుకులు నన్ను మద్దతు చేయమని నిన్ను పంపించారా?
సార్ సారీ సార్, తమరెవరో తమరి కొడుకులెవరో నాకు తెలియదు. అసలు మీ మధ్య ఈ మర్డర్ రిలేషన్షిప్ ఏమిటో అది కూడా నాకు తెలియదు. మా వాడి కోసమే వెతుకుతున్నారు సార్.
నోరు మొయ్. ఏయ్, నిజమేంటో చెప్పరా? నన్ను ఎందుకు చంపాలనుకున్నావో చెప్పరా? మర్యాదగా చెప్పరా?
అయ్యో అమ్మ దేవుడు, సావను ఎలా ఉన్నాడు దేవుడు.
రారా రా బయటికి.
చచ్చారా బాబు, మన వాడేదో ఇబ్బందులు పడ్డాడు.
అయ్యయ్యో, పద మనం మేనేజ్ చేద్దాం.
ఉండరా, నీ సంగతి ఏంటో తెలుసా?
ఏయ్, ఇదేంటి మీరిద్దరు ఎక్కడికి ఎందుకు వచ్చారు?
అది అది పంతులు గారు మడిపంచి తడి పారేయమంటాను, తడపడానికి వచ్చాం.
అవును,
సరే సరే, తొందరగా ఆరబెట్టి తీసుకురండి.
మీరు పదండి.
ఆగండి ఆగండి ఆగండి, మీరు ఇంకో గంట వరకు స్నానం చేయాల్సిందే.
గంట నీళ్లలో ముంచి ప్రాణం తీసేస్తా.
ఆయన వెళ్ళే వరకు మీరు వెళ్ళడం లేదంతే.
ఆయన ఎవరో?
ఆయనంటే సూర్యభగవానుడు. ఆయన వెళ్ళేంత వరకు మీరు స్నానం చేయాల్సిందంతే.
ఇదేమన్నా దేవస్థానం రూలా? పోరా.
అబ్బో అయ్యో,
ఏయ్, ఏంటా ఇది?
ఒళ్ళు తుడుస్తున్నానంతే. ఇదిగోండి మీ బ్యాగు, మీ టవలు, వెళ్ళిరండి.
అమ్మా.
ఏంటి గుడ్లు కోడిగుడ్లో పెట్టుకొని చూస్తున్నాడు? మీ ఫ్యామిలీ డ్రైవరా?
ఈయన మా పెదబాబు గారు.
బావా అంటే ఆ వైపు నుంచా? ఏయ్,
వదండి, ఇతను చాలా మంచి మనిషి అండి.
మంచోడైతే మీ పెళ్లికి ఎందుకు అడ్డం వచ్చాడా?
అబ్బబ్బబ్బ, పెళ్లి సిమంతం అని తర్వాత మాట్లాడుకోవచ్చు. మీరు పవిత్రంగా దేవాలయంలోకి వెళ్ళిరండి, వచ్చాక మీరే పెళ్లి చేస్తారు కానీ.
అంతేనంటావా?
అంతేగా మరి.
అయితే నేను వచ్చే వరకు ఈయన్ని మీ హ్యాండ్ ఓవర్ లోనే ఉంచుకోండి, వచ్చి చూస్తా ఈడి పని.
అలాగే.
అతను విచిత్రంగా మాట్లాడతాడు, నీ పెళ్లికి నేను ఒప్పుకోవడం ఏంటి?
బావా, అతనేదో తాగుబోతూ పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు. పద బయలుదేరు, ఇప్పటికే చాలా టైం అయింది. పద, తొందరగా పద.
అవునవును.
అమ్మయ్య, గంటం గడిచింది, పద.
మా అబ్బా, ఇంకేసుకో.
ఇదో బాబు, నిన్నే ఓ దోశ తీసురా.
ఏంటి తాతయ్య, రాత్రి బాబాయ్ పిన్ని మనతో భోజనానికి రాలేదు, ఇప్పుడు టిఫిన్ కూడా రాలేదు.
కొత్తగా పెళ్ళిన వాళ్లకు ఆకలి ఎయ్యదు బాబు.
నిన్నెవడు అడిగాడు? ప్రతి దానికి పెద్ద మనిషిలా ఇంటర్ఫీర్ అయిపోతావు.
అలా గడ్డి పెట్టి బాబు, టిఫిన్ ఖర్చు తగ్గుతుంది. ఏడు ఏంట్రా నీళ్ళు తాగు.
అరే బాబు, నీళ్ళు.
నీళ్ళు తాగన్నయ్యా.
ఇదిగో ఎవరో తలుచుకుంటున్నట్టున్నారు.
ఏమన్నయ్యా, నీకంత ఘాటుగా పొలమారిందంటే నిన్నెవరో అంత బాగా తలుచుకుంటున్నారన్నమాట.
నారాయణ, సత్యనారాయణ, గుళ్ళో దేవుడు కళ్ళల్లోకి వచ్చి షాకిచ్చాడు.
ఏమైందిరా?
అరే ఏంటిది అడ్డంగా కూర్చుంటావు?
వాస్తు ప్రకారం టిఫిన్ చేద్దామని.
ప్లేట్ పూరి పట్రా.
వాస్తాని బొంద, టిఫిన్ చేయడానికి కూడా వాస్తేనా?
అవును, వాస్తు ప్రకారం తూర్పు వైపు కూర్చుని టిఫిన్ చేయమని మా బామ్మ చెప్పింది.
అయ్యో అంకుల్, మీరు కూర్చున్న తూర్పు వైపు కాదు, పడమర వైపు. కావాలంటే చూడండి, సూర్యుడు పడమరకు వస్తున్నాడు.
I know it. సూర్యుడు ఎటువైపు ఉంటే అటే తూర్పని మా బామ్మ చెప్పింది.
ఏయ్, ఎవడ్రా పూరి అడిగితే దోశ పెట్టాడు?
నమస్కారం సార్.
నువ్వా?
అవును సార్.
ఇక్కడ కూడా వచ్చావా? మనశ్శాంతిగా టిఫిన్ చేయనీవా?
చాలండి సార్, మరీ comedy అని జోకులేస్తారు.
ఏయ్, ఎవరితోనో మాట్లాడేది?
ఆయన దేవస్థానంలో పరిచయం అయ్యాడు. టైం దగ్గర పడితే దేవుడు ఇలాంటి లీలలే చేస్తాడు.
ఆహా, అరే ఇదేంటి దోశ ఆర్డర్ ఇస్తే పూరి తెచ్చాడు?
అక్కడ దోశ వచ్చింది, ఇక్కడ పూరి వచ్చింది. అడడడడడడే. ఇదిగోండి సార్ మీ పూరి.
ఇదిగో మీ దోశ.
ఆ దోశలు ఏమండి? అంతా కన్ఫ్యూజన్. ఈ సర్వర్లే అంతా పిచ్చ వెధవలు.
బాబు, అతను ఆర్డర్ ఇచ్చిన పూరి నాకు ఇచ్చాడు. మర్చిపోయి మనందరి టిఫిన్ బిల్లు అతనికి ఇస్తే ఇమ్మీడియట్ గా హార్ట్ అటాక్ వస్తుంది.
అవును, మిగిలిన మీ ఫ్రెండ్స్ ఎక్కడా?
అందరూ ఇక్కడే ఉన్నారు. మీరు హ్యాపీగా టిఫిన్ చేయండి, తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం.
దేవుడి దర్శనం చేసుకున్నావా?
మిమ్మల్ని చూశాక సాక్షాత్తు ఆ సత్యనారాయణ స్వామిని చూసినంత ఆనందంగా ఉంది సార్.
నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్నావు.
మళ్ళీ మీరు comedy లేని జోకులేస్తున్నారా?
అంకుల్ అంకుల్, వాష్ బేసిన్ ఇటువైపు ఉంది.
ఈ వైపా?
మేనేజ్ చేయి.
తాలిలా. రండి సార్, వాష్ బేసిన్ ఇటుంది.
వాష్ బేసిన్ అటుందని అతను పెద్ద అయినట్టు తీసుకెళ్తున్నాడు.
అటు వాష్ బేసిన్ ఉంది, వాటర్ లేదు. ఇటు వాటర్ ఉంది, బేసిన్ లేదు.
వాటర్ ఉందిగా.
తొండమనేకదంతమును తోరపు బజ్జై వామహస్తమును మెండుగు మోయ గజ్జలు మెల్లగ చూపులు మందాసము. ఏం స్వామి, పూజా సామాగ్రి అంతా వచ్చేసినట్టేనా? ఏమిటి నాయనా అదోలా చూస్తున్నావు నాకేసి?
మిమ్మల్ని చూస్తుంటే చిన్నప్పుడు నన్ను పెంచి పెద్ద చేసిన మా మేనమామ గుర్తుకొస్తున్నారు.
ఓ అలాగా, ఆయన ఇప్పుడు ఎక్కడున్నారు?
లేరండి, బస్సులోంచి దూకి చచ్చిపోయారు.
అలాగా, అదెలాగా?
రేయ్
బస్సు హుస్సేన్ సాగర్లో దూకపోతుంటే తన ప్రాణాలు దక్కించుకోవాలని బస్సులోకి దూకి లారీ కింద పడి చనిపోయాడు.
నోర్మి పూజారి గారు, మీరు కానివ్వండి.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ఛాయే. నూతన దంపతులు తోరణాలు కట్టుకోండి. కర్పూరం ఎక్కడా? కర్పూరం ఏం చేశారయ్యా?
కర్పూరం ఎదురుగా పెట్టుకుని ఎక్కడెక్కడ నన్ను అడుగుతారేంటి స్వామి?
ఓకే, నైవేద్యం పెట్టకుండా తింటే కళ్ళు పోతాయి.
బాగుందో లేదో టేస్ట్ చేసి నైవేద్యం పెడితే మంచిది కదా అని.
నోర్మి, ఇదిగో నా కోపం వచ్చి నీళ్లు జల్లి శపిస్తే కుక్కలు అయిపోతావు.
ఏం పర్లేదు, నేను కుక్కర్ అయితే ముందు మిమ్మల్నే కలుస్తా.
ఈ రాక్షసుడు ఎవడండి బాబు?
మా ఫ్యామిలీకి దిష్టి తగలకుండా తెచ్చుకున్నామండి.
దిష్టి తగలడానికి మీరేమైనా బిల్ గేట్సా, బిల్ క్లింటనా?
ఒరేయ్, పిచ్చి వాగుడు మానేస్తావా?
ఏ మీరు మొదలు పెడతారా?
ప్లీజ్, వ్రతం పూర్తయ్యే వరకు దయచేసి ఎవరేం మాట్లాడకండి.